శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకునకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 41వ సర్గము. శ్రీరాముని వనగమనమునకు మిగుల దిగులుపడి అయోధ్యానగరమంతయును ఆర్తనాదములతో నిండిపోవుట. తస్మింస్తు పురుషవ్యాఘ్రే వినిర్యాతి కృతాంజలౌ ఆర్తశబ్దో హి సంజగ్నో స్త్రీణామంతఃపురే మహాన్. పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు అంతఃపురమునకు వెలుపల చేరియున్న తల్లులకును తండ్రికిని నమస్కరించి వెళ్ళిన పిమ్మట దశరథునితో వచ్చియున్న అంతఃపుర స్త్రీల యొక్క తీవ్రములైన ఆర్తనాదములు మిన్నుముట్టెను.
అనాథస్య జనస్యాస్య దుర్బలస్య తపస్వినః యో గతిః శరణం చాసీత్ స నాథ క్వనుగచ్చతి.
శ్రీరాముడు దిక్కులేని వారికి దిక్కైనవాడు, బలహీనులకు అండయైనవాడు, దుఃఖార్తుల కన్నీటిని తుడుచువాడు, మా అందరికిని సర్వవిధములుగా రక్షకుడు. అట్టి ఆ ప్రభువు ఎక్కడికి ఏగుచున్నాడో గదా అని వారు ఏడ్చుచూ పలుకసాగిరి. న క్రుధ్యత్యభిశప్తోపి క్రోధనీయాని వర్జయన్.
క్రుద్ధాన్ ప్రసాదయన్ సర్వాన్ సమదుఃఖ క్వ గచ్చతి. కౌసల్యాయాం మహాతేజ యథా మాతరి వర్తతే తథా యో వర్తతేస్మాసు మహాత్మా క్వనుగచ్చతి. కైకేయ్యా క్లిశ్యమానేన రాజ్ఞా సంచోదితో వనం పరిత్రాత జనస్యాస్య జగతః క్వనుగచ్చతి.
శ్రీరాముడు తనను ఎవరు ఎంతగా నిందించినను వారి ఎడ రవ్వంతయు కోపమును వహింపడు. ఇతరులకు కోపము కలుగునట్లు ఎన్నడూనూ మాట్లాడడు. తన ఎడ కుపితులైన వారినందరినీ ప్రసన్నులను గావించుచుండును. ఇతరుల దుఃఖములలో తానును పాలు పంచుకొనుచుండును. అట్టి మా శ్రీరాముడు ఎచ్చటికి వెళ్ళుచున్నాడు? తేజస్శాలి అయిన ఆ మహాత్ముడు తన కన్న తల్లియగు కౌసల్యాదేవిని వలె మమ్మును ప్రేమాదరములతో గౌరవించుచుండెడివాడు. అట్టి మా రామప్రభువు వెళ్ళుట ఎక్కడికి? కైకేయి కారణముగా క్లిష్ట పరిస్థితులలో చిక్కుబడిన మహారాజు ఈ లోకమునందలి ప్రజలందరికీ ఆర్తత్రాణపరాయణుడైన శ్రీరాముని అడవుల పాలు గావించెను. ఇప్పుడు ఆ స్వామి ప్రయాణము ఎక్కడికి?
అహో నిశ్చేతనో రాజా జీవలోకస్య సంప్రియం ధర్మ్యం సత్యవ్రతం రామం వనవాసే ప్రవత్స్యతి ఇతి సర్వా మహిష్యస్తా వివత్సా ఇవ ధేనవః రురుదుశ్చైవ దుఃఖార్తాః సస్వరం చ విచుక్రుసుః.
శ్రీరామచంద్రుడు సమస్త ప్రాణులకును ప్రీతిని గూర్చువాడు,
ధర్మాత్ముడు, సత్యవ్రతమును పాటించువాడు. అట్టి రామప్రభువును మహారాజు మతి తప్పినవాడై వనవాస నిమిత్తముగా మనకు దూరము చేయుచున్నాడు అని ఆ రాజపత్నులందరూ లేగదూడలకు దూరమైన గోవుల వలె దుఃఖముచే కుమిలిపోవుచు ఏడ్చిరి, బిగ్గరగా పెడబొబ్బలు పెట్టిరి. స తమంతఃపురే ఘోరం ఆర్తశబ్దం మహీపతిః పుత్రశోకాభిసంతప్తః శ్రుత్వా చాసీత్ సుదుఃఖితః. పుత్రుని ఎడబాటునకు మిగుల విలవిలలాడుచున్న మహారాజు అంతఃపురమున చెలరేగిన భయంకరమైన ఆ ఆర్తధ్వనులను విని ఇంకనూ దుఃఖముతో కృంగిపోయెను.
నాగ్నిహోత్రాణ్యహూయంత నా పచన్
గృహమేధినః అకుర్వన్న ప్రజాః కార్యం సూర్యశ్చాంతరధీయత.
వ్యసృజన్ కబలాన్ నాగా గావో వత్సాన్ న పాయయన్ పుత్రం ప్రథమజం లబ్ధ్వా జననీ నాభ్యనందత. పురమంతయు రామ విరహబాధకు లోనైయుండుటచే పౌరుల నిత్య కార్యకలాపములన్నీను
ఒక్కసారిగా స్తంభించిపోయినవి. నిత్యాగ్నిహోత్రులు నిత్యము నిష్ఠతో హోమకార్యములను ఆచరించువారు అగ్నికార్యములకు దిగలేదు. గృహస్థుల ఇండ్లలోని మహిళలు పొయ్యిలు వెలిగింపలేదు. చేతులాడకపోవుటచే ప్రజలు నిశ్చేష్టులైయుండిరి. వేయేల లోకమునకు వెలుగులను విరజిమ్మెడి ఆ సూర్యుడే ఈ బాధకు తట్టుకొనలేక వెలవెలబోవుచు
అస్తంగతుడయ్యెను. ఏనుగులు తాము తినబోవుచున్న ఆహారమును నేలకు జార్చినవి. పాడియావులు తమ లేగల ఆకలి మాటనే మరచి వాటికి పాలిచ్చుట మానివేసెను. తొలికాన్పునందే పండంటి కొడుకును గన్న తల్లియు సంతోషమునకు నోచుకొనకుండెను.
త్రిశంకుర్లోహితాంగశ్చ
త్రిశంకుర్లోహితాంగశ్చ బృహస్పతి బుధావపి దారుణాః సోమమభ్యేత్య గ్రహాః సర్వే వ్యవస్థితాః నక్షత్రాణి గతార్చీంషి గ్రహాశ్చ గతతేజసః విశాఖాస్తు సధూమాశ్చ నభసి ప్రచకాసిరే.
త్రిశంకువు, అంగారకుడు, బృహస్పతి, బుధుడు అట్లే తక్కిన గ్రహములు అన్నీను శుక్ర, శని, రాహుకేతువులు వక్రగతిలో చంద్రుని చేరి క్రూరులైరి. నక్షత్రములు తేజస్సును కోల్పోయెను. గ్రహములు కాంతి తరిగియుండెను. కోసల దేశ నక్షత్రమైన విశాఖ పొగచే ఆవరింపబడి నిస్తేజమయ్యెను.
కాళికానిలవేగేన మహోదధిరివోత్థితః రామే వనం ప్రవ్రజితే నగరం ప్రచచాల తత్.
రాముడు వనములకు వెళ్ళిన పిమ్మట ఆకాశమున మేఘములు క్రమ్ముకొని పెనుగాలులు హోరుగాలులు తీవ్రముగా వీచుచున్నప్పుడు ఎగిసిపడు అలలతో కూడిన సముద్రము వలె అయోధ్యానగరమంతయు సంక్షోభమునకు గురియాయెను. ప్రజలెల్లరును సంక్షోభమున మునింగిరి.
దిశః పర్యాకులాః సర్వా తిమిరేణేవ సంవృతాః న గ్రహో నాపి నక్షత్రం ప్రచకాసేన న కించన.
అన్ని దిక్కులయందును చిమ్మ చీకట్లు క్రమ్ముకొనగా ప్రజలందరూ వ్యాకులపాటునకు లోనైరి. ఆదిత్యాది గ్రహములను అశ్విన్యాది నక్షత్రములను తేజో విహీనములయ్యెను.
అకస్మాన్నాగరః సర్వో జనో దైన్యముపాగమత్ ఆహారే వా విహారే వా న కశ్చిదకరోన్మనః.
అకస్మాత్తుగా పౌరులందరినీ దైన్యమావరించెను. పౌరులలో ఏ ఒక్కరికిని
ఆహార విహారముల మీదికి మనసే పోకుండెను. శోక పర్యాయ సంతప్తః సతతం దీర్ఘముచ్ఛ్వసన్ అయోధ్యాయాం జనఃసర్వః శుశోచ జగతీపతిం. అయోధ్యలోని ప్రజలెల్లరూ ఎడతెగని దుఃఖభారముతో నిరంతరము నిట్టూర్పులు విడుచుచు దశరథ మహారాజు యొక్క దురవస్థను గూర్చియే దొరపిల్లసాగిరి. బాష్ప పర్యాకులముఖో రాజమార్గగతో జనః న హృష్టో లక్ష్యతే కశ్చిత్ సర్వః శోకపరాయణః. రాజవీధులలోని జనులందరూ కన్నీరు మున్నీరుగా విలపించుచు శోకముతో కుమిలిపోవుచుండిరి. ఒక్కరి ముఖమునందైనను సంతోషపు పొలకువే లేకుండెను. న వాతి పవనశీతో న శశి సౌమ్య దర్శనః న సూర్యస్తపతే లోకం సర్వం పర్యాకులం జగత్. గాలులు చల్లదనమును కోల్పోయెను, చంద్రుడు సౌమ్య లక్షణమునకు దూరమాయెను, సూర్యతాపము సన్నగిల్లెను, జగత్తంతయు క్షోభమున మునింగెను. అనర్థిన సుతా స్త్రీణాం భర్తారో భ్రాతరస్తథా సర్వే సర్వం పరిత్యజ్య రామమేవాన్వచింతయన్. పిల్లలు పాలు త్రాగుట మానిరి, సతీపతులు అన్యోన్య సుఖాసక్తుల మాట మరచిరి, సోదరులు పరస్పర ప్రేమానురాగముల ప్రసక్తి ప్రక్కనబెట్టిరి. అందరునూ తమ అన్నింటినీ వీడి శ్రీరాముని ధ్యాసలోనే మిగిలిపోయిరి.
ఏతు
రామస్య సుహృదః సర్వే తే మూఢచేతసః శోకభారేణ చాక్రాంతాః శయనం న జహుస్తదా. శ్రీరాముని మిత్రులందరూ మతులు పోయిన వారై శోకభారమున దిగులుతో మంచము పట్టిరి. వారి కదలికలే ఆగిపోయెను. తతస్త్వయోధ్య రహితా మహాత్మనా పురందరేణేవ మహీ సపర్వత చచాల ఘోరం భయశోకపీడిత స నాగయోధాస్వగణ ననాదచ.
మహాత్ముడైన శ్రీరాముడు లేకుండుటచే
తీవ్ర భయశోకములు అలుముకొనగా అయోధ్య ఇంద్రుని భయకారణముగా పర్వతములతో కూడిన భూమి వలె ఎంతయు చలించెను. మరియు అది యోధుల రోదధ్వనులతో గజాశ్వముల దుఃఖనాదములతో ప్రతిధ్వనించెను.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 41వ సర్గము సమాప్తము.